Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
C M Jagan ఎన్నికల ప్రచారానికి ఇవాళ విరామం ఇస్తున్నారు. నేడు తాడేపల్లి నివాసంలోనే ఉంటారు జగన్. ఇప్పటి వరకు సాగిన ప్రచారంపై ఇవాళ సమీక్ష నిర్వహించబోతున్నారు. రేపటి నుంచి మళ్లీ యథావిధిగా ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు జగన్. రేపటి నుంచి నాలుగు లేదా ఐదు నియోజకవర్గాల్లో క్యాంపెయినింగ్ చేస్తారు. ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ వీలైనన్ని ఎక్కువ నియోజకవర్గాల్ని కవర్ చేస్తూ ఎన్నికల ప్రచారంలో పాల్గొనేందుకు కసరత్తు చేస్తున్నారు జగన్. ఎన్నికల ప్రచారానికి ఇవాళ బ్రేక్ ఇచ్చిన సీఎం జగన్ రేపటి నుంచి మరింత దూకుడుతో ప్రచారానికి సిద్ధమవుతున్నారు. నిన్న బొబ్బిలి, పాయకరావుపేట, ఏలూరు సభల్లో ఎన్నికల ప్రచారం చేశారు. చంద్రబాబు రోజు రోజుకు దిగజారిపోతున్నారంటూ మండిపడ్డారు సీఎం జగన్. అవ్వ తాతలకు ఇంటి దగ్గరే పెన్షన్ రాకుండా కుట్ర చేసింది చంద్రబాబే అన్నారు. అయితే దీనికి కారణం ప్రభుత్వమే అంటూ దుష్ప్రచారం చేస్తున్నారంటూ ఆరోపించారు. లంచాలు, వివక్షకు తావు లేకుండా పథకాలు అమలు చేశామంటున్నారు జగన్.
ఎవరికి లంచాలు ఇవ్వాల్సిన పని లేదు, ఎవరి చుట్టూ తిరగాల్సిన పని లేదు అని ఎవరైనా మీకు చెప్తే మీలో ఎవరైనా నమ్మి ఉండేవారా అని అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో. ఈరోజు ఈ యాభై తొమ్మిది నెలల మీ బిడ్డ కాలంలో మీ బిడ్డ నేరుగా బటన్ నొక్కుతా ఉన్నాడు. రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు, మళ్ళీ చెప్తా ఉన్నాను, రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కుతున్నాడు. నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి వివిధ పథకాల ద్వారా నేరుగా పోతా ఉంది. ఎక్కడ లంచాలు లేవు, ఎక్కడ వివక్ష లేదు. మీ బిడ్డ బటన్ నొక్కుతా ఉన్నాడు. ఏకంగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల కోసం నూట ముప్పై సార్లు మీ బిడ్డ బటన్ను నొక్కాడు. నా అక్క చెల్లెమ్మలు బాగుండాలని, వాళ్ళ కుటుంబాలు బాగుండాలని, వాళ్ళ పిల్లలు బాగుండాలని నూట ముప్పై సార్లు మీ బిడ్డ బటన్ నొక్కి నా అక్క చెల్లెమ్మలకు నేరుగా పంపించింది, వాళ్ళ కుటుంబాలకు పంపించింది, వాళ్ళ చేతికే ఇచ్చింది ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇది ఒక విప్లవం అవునా కాదా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ.
నిన్న మూడు సభల్లో ప్రసంగించారు సీఎం జగన్. బొబ్బిలి సభతో మొదలై ఏలూరులో ముగిసింది జగన్ ప్రచారం. మూడు చోట్ల సభకు పెద్ద ఎత్తున జనం పోటెత్తారు. సీఎం జగన్ కు మద్దతు పలికారు.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.